ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో క్రియేటివ్ జీనియస్గా డైరెక్టర్ maniratnamని పేర్కొంటారు సినీ విశ్లేషకులు. అభినవ రాబిన్హుడ్ లాంటి నాయకుడిని రూపొందించాడు. తీవ్రవాదుల మదిని కదిలించే రీతిలో రోజాని అందించాడు. మత సామరస్యాన్ని బోధించేలా బొంబాయిని తీర్చిదిద్దాడు. ఆలుమగల మధ్య సున్నితమైన భావోద్వేగాలతో సఖీని అందించాడు. బాంధవ్యాలు, బాధ్యతల కలబోతగా ఘర్షణని తెరకెక్కించాడు. తమిళ చిత్రాల సత్తాని జాతీయ స్థాయిలో చాటాడు maniratnam. దక్షిణాది చిత్రాలంటే తమిళ చిత్రాలేననే స్థాయిలో దర్శక ప్రతిభని ప్రదర్శించాడు. కానీ RRR, Baahubali, KGF సిరీస్తో సీన్ రివర్స్ అయింది. 1000 కోట్ల వసూళ్లు, వరల్డ్ వైడ్ మార్కెట్ వైపు తెలుగు, కన్నడ చిత్రాలు దూసుకుపోతున్నాయి. వీటికి ధీటుగా తమిళ చిత్రాల్ని నిలబెట్టడానికి తన డ్రీమ్ ప్రాజెక్టుతో రంగంలోకి దిగాడు maniratnam. ponniyin selvan అనే భారీ మల్టీస్టారర్ని తెరకెక్కిస్తున్నాడు. 2 భాగాలుగా ఈ చిత్రం రూపొందనుంది. ఇప్పటికే మొదటి భాగాన్ని రిలీజ్కి రెడీ చేశారు maniratnam. ponniyin selvan చిత్రాన్ని తమిళ బాహుబలిగా అభివర్ణిస్తోంది జాతీయ మీడియా. పాన్ ఇండియా మూవీగా సెప్టెంబర్ 30న రిలీజ్ కానున్న ఈ చిత్రంపై బాలీవుడ్లోనూ ఆసక్తి నెలకొంది. గత కొంతకాలంగా కోల్పోయిన తన వైభవాన్ని ఈ చిత్రంతో maniratnam మళ్లీ పొందుతాడని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.